ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క జనవరి 2026 సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం 12 రాశుల్లో కూడా రోజుకి 1 డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు 60 ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలు, ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం, అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి 14వ తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలో వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా 14వ తారీఖున బుధవారము బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు. ఆయన అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం 8 గంటకి చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట 14వ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిట్ట మధ్యాహ్నం అపరాహ్నం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా 8 గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము. కాబట్టి ఈ 14వ తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వరారాధనో లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది. అయితే మనకి 15వ తేదీన మకర సంక్రాంతి అంటారు. 14వ తేదీన భోగి జరుగుతుంది. 15వ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి. మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత వీరు ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా. కాబట్టి మధ్యాహ్నం 11 నుంచి 2-3 వరకు కూడా 15వ తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్యకార్యాలు చేసుకోవచ్చు. అలాగే మనకి కనుమ 16వ తేదీకి అయిపోయింది. 14, 15వ తేదీ భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహనారూఢుడై అంటే వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాకిని నామధేయుడు అగుటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి రాజులకి క్షేమము, అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది. ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది. లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి. అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము, మాలతీ పుష్పమాల ధారణ, చిరుగజ్జల ధారణ, వెండి పాత్రలో పాయస భక్షణం, కదలీఫల ధారణ, వ్యాఘ్ర వాహనారూఢుడై బింధిపాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ ఛత్రధారణతో ఖడ్గధారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశ ప్రయాణం, కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పి చెప్పారు. కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము, ఉత్తర గమనం చేయడం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది. మధ్యవృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట, పాలకులకి అధికార భయములు పెరుగుట, నలుపు రంగు ధాన్యములకు పశు సంపదకు ధరలు పెరుగుట, ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట, అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కావచ్చు, మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి. బంగారము, ప్రత్తి, కుసుములు, సుగంధ ద్రవ్యములు, పట్టు వస్త్రాలకి, లోహములకి, విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము, ఆయన ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము, అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము, వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు, కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశాలలో, అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడిగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవానుడిని ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయటం చాలా విశేషము. ఎందుకంటే మనకి 4 గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దాదాపుగా 30 రోజులు అంటే 14వ తేదీ నుండి మరలా ఫిబ్రవరి 14 వరకు రవి ఈ యొక్క మకర రాశిలో ఉంటాడు. అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి 23 వరకు కూడా అక్కడే ఉంటాడు. అట్లాగే బుధగ్రహము ఫిబ్రవరి 3 వరకు ఉంటుంది. తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు. అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి 6 వరకు కూడా ఈ మకర రాశిలో ఈ 4 గ్రహాలు కలిసి ఉండటం మరి ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ చతుర్గ్రహ కూటమి అంటే 4 గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు, కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు, ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు, కొన్ని అపశకునాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు, ప్రమాదాలు, సునామీలు, జలగండాలు, ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము. కాబట్టి ఆ 4 గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది. కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము. మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశుల వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము, దీన్నే మకర సంక్రమణం. ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు ఈ 4 గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణనలోకి తీసుకోవాలి. శని, గురు, శని మహానుభావుడు, శని భగవానుడు ఈ నెల జనవరి 20 నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ ఆయన. అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో. కేతువు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. రాహువు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన శతభిషలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి, ఏ ఏ రాసుల వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా వారు ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనకు కలిగేటటువంటి ఈవెంట్స్, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, అన్యోన్య దాంపత్యము, ప్రయాణాలు, అట్లాగే సిరి సంపదలు, వస్తు వాహనాదులు, ప్రమాదాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు, కొట్లాటలు, ఎడబాటులు, కోర్టు వ్యవహారాదులు, ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఇలా మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి. ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి. గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి. కాబట్టి ఈ యొక్క ఈ నెల జనవరి 18వ తేదీన ఆదివారం అమావాస్య కావటము, అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు. కాబట్టి కొన్ని రాసుల వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి, వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి, ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం, మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను. ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి ఈ నెల జనవరి 18వ తేదీన మరి ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగడానికి ఈ యొక్క లక్ష్మీ నరసింహ హోమంలో పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. వృషభ రాశి వారికి ఈ జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర సంక్రమణ సందర్భంగా, అలాగే మకర రాశిలో ఉన్నటువంటి అంటే వృషభ రాశికి భాగ్యస్థానమైనటువంటి 9వ రాశిలో బుధుడు, శుక్రుడు, అలాగే రవి, కుజుడు, ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం ఒక రకంగా చెప్పాలంటే వీరికి కొంత భాగ్యపరమైనటువంటి అనుకూలతలు, ఆర్థికంగా ఉన్నటువంటి అసమానతలు తొలగి సమానత్వమైనటువంటి విశేషమైనటువంటి వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి లాభాలు కలగటానికి, సంతానరీత్యా కూడా వీరికి కుటుంబంలో ఆనందము, విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, అట్లాగే దాని రీత్యా విశేషంగా ప్రయాణాలు ఆచరించేటటువంటి పరిస్థితులు, ఆ ప్రయాణాలలో ఆనందము, ఒక్కోసారి ఆ ప్రయాణాల ఎందు కొన్ని విఘ్నాలు కలగటము, ఆపదలు ఏర్పడటము, ప్రమాదాలు జరగటము, అంటే దూర ప్రయాణాలు తీర్థయాత్రలకి చేస్తూ ఏదైనా నదీ సంగమంలో నదీ స్నానాలు ఆచరించడానికి వెళ్ళినప్పుడు కొన్ని తగు జాగ్రత్తలు స్వీకరిస్తూ దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్తోత్రాన్ని చదువుకొని లేకపోతే మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకొని చక్కగా నదీ తీరాలకి, నదీ సంగమాలకి, లేకపోతే తీర్థయాత్రలకి ప్రయాణం చేయటం ఉత్తమం. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి ఒక రకంగా విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య యందు అవకాశాలు, విదేశీ ప్రయాణాలకి కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ తండ్రి యొక్క ఆర్థిక సహకారం కావచ్చు, తండ్రి యొక్క ప్రేమపూరితమైనటువంటి ఆయన ఇచ్చేటటువంటి పుషింగ్ కావచ్చు, వీరికి ఉన్నతమైనటువంటి విద్య యందు సరైనటువంటి సఫలీకృతం జరిగేటటువంటి సమయంగా భావించవచ్చు. అట్లాగే కొంతమంది వాహనాల ద్వారా కావచ్చు, అంటే గవర్నమెంట్కి సంబంధించిన వాహనాలు ఉంటాయి కొన్ని, వాటిని నడిపే వాళ్ళు చక్కగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కనపడుతూ ఉంటే కొన్ని విశేషమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఇదేదో మనమే కార్లు కొనుక్కొని మనమే వ్యాపారం చేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ కింద మనం ఈ యొక్క వ్యాపారాన్ని చేస్తే మనకి మిగిలేది చాలా తక్కువ అనేటటువంటి ఆలోచన కలిగే అవకాశం ఉంటుంది. పూర్వ పుణ్య ఫలితం అంటే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని వీరు కొన్ని వ్యాపార రీత్యా కొన్ని నష్టాలని కూడా అనుభవించేటటువంటి పరిస్థితి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి వీరు అవతల వ్యక్తుల్ని కొంత నమ్మి నమ్మనట్టుగా ఉండటము, అవతల వ్యక్తులతో కొంత వీరు మాట్లాడేటప్పుడు సరైనటువంటి అమరిక లేకుండా ఉండడం ద్వారా అవతల వారికి వీరిపై నమ్మకం కలక్కపోవటం, వీరు మాట్లాడే దాంట్లో ఏదో కొంచెం సందర్భానుచితంగా లేదు అనేటటువంటి ప్రయత్నం, ఆలోచన వీరికి కలగడం ద్వారా మీకున్నటువంటి వ్యాపార మధ్య అనుసంధానము, సంయోగము కూడా కొంచెం పక్కకి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గృహపరమైనటువంటి లేకపోతే సౌఖ్యకరమైనటువంటి కొన్ని ప్రయాణాల రీత్యా, సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి మాటా మాటా పెరిగి క్రోధము ఆవేశము పెరిగి మీ యొక్క కుటుంబ వ్యవస్థలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఏదేమైనప్పటికీ బుధుడు ముఖ్యంగా శుక్రుడు ఈ యొక్క 9వ స్థానంలో ఉండటం ద్వారా మీరు ఏదైనా సరే విద్యకి సంబంధించినటువంటి విషయంలో కానీ, వాహనాలకి సంబంధించినటువంటి విషయం కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని ఎడబాట్లకి సంబంధించిన విషయంలో కొన్ని అనుకూలమైనటువంటి రిజల్ట్స్ పొందటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఫిబ్రవరి 6 తర్వాత మాత్రము మరలా కొన్ని ఇబ్బందులు వీరికి తలెత్తే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య వీరికి కొన్ని అనుమానాలు, పూర్వకాలంలో చేసినటువంటి కొన్ని తప్పులకి ఇప్పుడు శిక్ష విధించేటటువంటి పరిస్థితి ఆ శుక్రగ్రహం వీరికి కలుగు చేస్తోంది. వాహనాల యందు కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఏదైనా విందు వినోదాల కోసము ప్రయాణం ఆచరిస్తున్నప్పుడు వీరికి వాహనంలో కలిగేటటువంటి కొన్ని ఇబ్బందులు, అంటే ఆ టైర్లలో గాలి లేకపోవటము, లేకపోతే టైర్లు కొంచెం వీరిని ఇబ్బంది పెట్టి మార్గమధ్యంలో ఎక్కడైనా కారు స్టక్ అయిపోవటము, అంటే కారనే కాదు బండ్లు కానీ కార్లు కానీ ఏదైనా సరే కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీపరమైనటువంటి దోషాలు ఫిబ్రవరి 6 తర్వాత కొంత వీరి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ధనపరంగా లేకపోతే కొంతమంది వివాహపరమైనటువంటి విషయాలలో అయితే కనుక మాటలు ముచ్చట్లు జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా 9వ స్థానంలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి వలన రవి కుజులు ఇక్కడ ఉండటం ద్వారా వ్యాపారంలో మీకు గవర్నమెంట్ ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని ఇబ్బందులు, వారి నుంచి కొన్ని వ్రాతపూర్వకమైనటువంటి చలానాలు కావచ్చు, లేకపోతే వారితో మీరు కొన్ని వెహికల్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించిన విషయాలలో న్యాయమూర్తులతో కానీ, న్యాయస్థానంలో జడ్జిలతో కానీ, కోర్టుకి సంబంధించిన విషయాల్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, ఇట్లా వారితో గవర్నమెంట్ రిలేటెడ్ పోలీస్ వ్యవస్థలతో మాట్లాడే అవకాశం కలుగుతుంది. అది వాహనపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, వ్యాపార రీత్యా భాగస్వామ్య పరంగా కావచ్చు, ఏదో ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఎక్కువగా వీరికి విద్యార్థులకి అలసట ఎక్కువ అవుతుంది. ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి అనే దాని మీద కొంత ఆపేక్ష తగ్గే అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క ప్రోద్బలం ద్వారా వీరికి అధికమైనటువంటి చదువు రావటానికి ఇది ఒక మంచి సమయంగా మనం భావించవచ్చు. అంటే ఈ సమయంలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారు తప్పకుండా లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే మీరు ఈ నాలుగు గ్రహాలకి సంబంధించినటువంటి గ్రహ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి. ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదివితే తండ్రి గారికి ఎటువంటి ఇబ్బంది కలగదు. అన్నదమ్ముల మధ్య కూడా ఎటువంటి వ్యాపార సమస్యలు కానీ, గృహపరమైనటువంటి ఆస్తులకి సంబంధించినటువంటి సమస్యలు కానీ, లేదా వాహనాలకి సంబంధించినటువంటి సమస్యలు కానీ మీకు రాకుండా ఉండాలంటే ఈ రెండు గ్రహాలకి సంబంధించి, అంటే రవికి సంబంధించి కుజుడికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క స్తోత్రాలు ఉంటాయి వారివి. ఇన్నిసార్లు అని చెప్పి 6 సార్లు రవికి, 7 సార్లు కుజగ్రహానికి మీరు గనక చదువుకున్నట్లయితే కొంతవరకు గ్రహ ఉపశమనం కలుగుతుంది. లక్ష్మీ నారసింహస్వామి అనుగ్రహం అయితే పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. ఆయన అష్టోత్తరాన్ని చేయండి, లేదా నేను చేసేటటువంటి ఈ హోమంలో మీరు కూడా పాత్రులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా. ముఖ్యంగా వృషభ రాశి వారికి అయితే ఆర్థికంగా చాలా చక్కటి అనుకూలతలు అయితే కలుగుతున్నాయి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.